ఎన్డీఏ పార్టీ ఉమ్మడి అభ్యర్థి శ్రీ పత్తిపాటి పుల్లారావు గారికి, మరి ముఖ్యంగా మీడియా మిత్రులకు మా యొక్క ప్రత్యేక అభినందనలు. నా పేరు బాదుగున్నల శ్రీను, రాష్ట్ర అధికార ప్రతినిధి, ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం. మరి ఇటీవల మా రాష్ట్ర అధ్యక్షులు గౌరవ కేశవ శంకర్రావు గారు, రాష్ట్ర అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం, ఈ నెల 14వ తేదీన మరి 26 జిల్లాల్లో ఉన్నటువంటి మా కార్యవర్గం రాష్ట్ర స్థాయి ప్లీనరీ సమావేశం జరిగింది. అందులో ఉన్నటువంటి మా యొక్క రాష్ట్ర జిల్లా కార్యవర్గ సభ్యులందరూ కూడా రేపు జరగబోయే ఎన్నికల్లో రాజకీయంగా అడుగులు వేయడం కోసం, అలాగనే ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఎక్కువ మెజారిటీ పీపుల్ ఎన్డీఏ కూటమికి మద్దతు ఇవ్వాలని బహిరంగంగా మేము పత్రికా రూపంగా ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ప్రకటించడం జరిగింది. అయితే రాష్ట్ర భవిష్యత్తు కోసం, అలాగే ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం మరి బీసీల పట్ల వ్యవహరించిన తీరు, జరిపినటువంటి దాడులు, వీటన్నిటినీ పురస్కరించుకొని మా కార్యవర్గం రాష్ట్రమంతటా ఎన్డీఏ కూటమి అభ్యర్థులకి, ఎంపీలకి, ఎమ్మెల్యే అభ్యర్థులకి ఆయా నియోజకవర్గాల్లో మా యొక్క కార్యాచరణ మద్దతుగా తెలుపుతూ ఉంటాం. అలాగనే ఆ అభ్యర్థులు గెలుపు కోసం ప్రత్యేకంగా మేము కృషి చేస్తూ ఉన్నాం. గతంలో కూడా 2019లో రాష్ట్ర అధ్యక్షుల పిలుపు మేరకు పార్టీలు అతీతంగా ఏ పార్టీలోనైనా సరే బీసీలు ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా ఉంటే గెలుపు కోసం ప్రయత్నం చేశాం. అయితే మరి గతంలో మేము చేసినటువంటి మా మద్దతు, మా ప్రయత్నాల వల్ల అనేక చోట్ల ఎమ్మెల్యేలు అయ్యారు, అనేక చోట్ల ఎంపీలు అయ్యారు. ప్రత్యేకంగా ఈ చిలకలూరిపేటలో కూడా ఎమ్మెల్యేగా అయ్యారు సోదరి విడదల రజనీ గారు కూడా, ఆమె మంత్రి గారు కూడా అయ్యారు. అయితే మేము గెలిపించినటువంటి ఎమ్మెల్యేలు ఈ ఐదు సంవత్సరాలలో ఎక్కడా కూడా బీసీలకి ఒరిగింది జరిగింది ఏమీ లేదు. ప్రత్యేకంగా జరిగింది ఏంటంటే దాడులు. వాటన్నిటినీ కూడా బీసీ సంక్షేమ సంఘం మరి అన్ని విధాలా కూడా ఈ ప్రభుత్వం మీద ఫైట్ చేయడం జరిగింది. మరి వైజాగ్లో జరిగినటువంటి దళిత సోదరులు డాక్టర్ సుధాకర్ గారి కాడి నుంచి మరి అమర్నాథ్ గౌడ్ను పురస్కరించుకొని ఆ యొక్క దాడి, అలాగే మాచర్ల ప్రాంతంలో తోట చంద్రయ్య మీద దాడి, వీటన్నిటినీ కూడా మేము బీసీ సంక్షేమ సంఘం మరి బీసీలకు ఉపయోగపడే ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురావాలని భావించినటువంటి సందర్భం మేము ఎన్డీఏ కూటమికి మద్దతుగా ఇచ్చాం. కాబట్టి మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఈ యొక్క కూటమికి మద్దతు తెలిపిన తర్వాత అనేక రాజకీయ పార్టీలు మమ్మల్ని అనేక రకాలుగా ఒత్తిడి తేవడం జరిగింది. ప్రత్యేకంగా ఎన్డీఏ కూటమికి ఎందుకు ఇవ్వాలి అని. మాకున్న కారణాలన్నీ, ఈ రాష్ట్రంలో జరిగిన పరిణామాలన్నీ కూడా వారి ముందు పెట్టాం. వారంతట వారే కూటమికి మద్దతు తెలిపే విషయంలో సమర్థిస్తూ, వారు కూడా కొన్ని నియోజకవర్గాల్లో మేము కూడా మా సంఘాల ద్వారా ఎన్డీఏకి, కూటమి అభ్యర్థులకి మద్దతు తెలుపుదామని వచ్చినటువంటి సందర్భం. మరి ఈ చిలకలూరుపేటలో ఇప్పటి వరకు కూడా, అంటే మేము ఏదైతే మా సంక్షేమ సంఘం ద్వారా గత ఎమ్మెల్యేకి గెలుపుకు కారణమైనటువంటి మా సంక్షేమ సంఘం, మరి ఇప్పటి వరకు కూడా కేవలం ఒక బీసీ భవన్, బీసీల అనేక కార్యక్రమాలకి, అనేక సమావేశాలకి ఉపయోగపడే ఒక బీసీ భవన్, ఒక బీసీ ఎమ్మెల్యే అయ్యి కూడా ఈ 5 సంవత్సరాల కాలంలో ఆ బీసీ భవన్ సాధించుకోలేని పరిస్థితి. ఇక వాళ్ళు చెప్తా ఉన్నారు ఎక్కువ సీట్లు ఇచ్చామని, లేదా ఎక్కువ 56 కార్పొరేషన్లు పెట్టామని, లేదా ఇతర ఇతర కొన్ని పదవులు ఇచ్చామని. అయితే ఎన్ని పదవులు ఇచ్చినప్పటికి కూడా ఆ పదవికి తగ్గ అధికారాన్ని మా చేతుల్లో లేదు. ఎక్కడ పట్టినా కూడా మేము పెద్ద పీట వేసామంటున్నారే కానీ బీసీలకు పెద్ద ఒక రాజకీయ కుర్చీ వేసామని చెప్పలేకపోతా ఉన్నారు. పీటలు మాత్రం వేసామని చెబుతా ఉన్నారు. మేము అడుగుతుంది రాజ్యాధికారంలో భాగస్వామ్యం చేయండి అని ప్రతి రాజకీయ పార్టీలను అడుగుతూ ఉంటే వాళ్ళు పీటలు మాత్రం వేసి కుర్చీలు వాళ్ళ దగ్గర పెట్టుకున్నారు. మరి ఇటీవల ఈరోజే మరి దాచేపల్లిలో కూడా మరి ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తి గారి ఆధ్వర్యంలో కూడా ఇలాంటి రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. అక్కడ కూర్చుంటే అర్థమైంది ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క వాళ్ళకి కూడా బీసీలని మేము గౌరవించామని చెప్పేసి కనీసం ఉన్నటువంటి కార్పొరేషన్లో నిధులు విధులు లేకుండా వాటి గురించి ఏదైతే అధ్యయన కమిటీగా జంగా కృష్ణమూర్తి గారిని పెట్టి రాష్ట్రమంతా తిప్పారో బీసీల స్థితిగతులు తెలుసుకోమని, మరి తెలుసుకున్న జంగా కృష్ణమూర్తి గారిని పిలుచుకొని ఏ ఏ కులానికి ఏం అవసరం, సామాజికంగా ఏం అవసరం, ఆర్థికంగా ఏం అవసరం, ఇటువంటి ఏ రోజు కూడా ముఖ్యమంత్రి జంగా కృష్ణమూర్తి గారిని పక్కన కూర్చోపెట్టుకొని మాట్లాడినటువంటి సందర్భం ఈ రాష్ట్రంలో లేదు. ఆయన మనోభావాన్ని దెబ్బతీసి ఆయన మళ్ళీ ఒక తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యే విధంగా వాళ్ళు చేశారు. ఆయన బాధ ఈరోజు చెప్పుకుంటా ఉంటే బీసీలు అందరూ కూడా చాలా బాధపడతా ఉన్నాం. ఇప్పుడు ఏదో పెడతామని ఆశ పెట్టి పెట్టకపోతే అది మోసం. కానీ ఇచ్చినట్టే ఇచ్చి, అంటే రాజ్యాధికారం ఎమ్మెల్సీలు కానివ్వండి ఇంకోటి కానీ ఇచ్చినట్టే ఇచ్చి అధికారం వాళ్ళ చేతిలో పెట్టుకుంటే అది బీసీల ఆత్మగౌరవం దెబ్బతీసినట్టు. మోసం చేయటం వేరు, ఆత్మగౌరవం దెబ్బతీయటం వేరు. మోసం కన్నా పెద్ద తప్పు ఆత్మగౌరవం. మరి కార్పొరేషన్ చైర్మన్లుగా పెట్టినప్పుడు ఈ రాష్ట్రంలో బీసీలందరూ హర్షించారు, మాకు పదవులు వచ్చినాయని, రాజ్యాధికారంలో మేము భాగస్వామ్యం అని. మరి 56 కార్పొరేషన్లు, 56 చైర్మన్లు, 600 మంది దాకా డైరెక్టర్లు, ఏ ఒక్కరికి కూడా జీతభత్యాలు లేవు, ఏ ఒక్క కార్పొరేషన్కు కూడా నిధులు విధులు లేవు. ఏ కార్పొరేషన్ పెట్టిన ఏ కులాన్ని నన్ను అడగండి, కార్పొరేషన్ ద్వారా నాకు ఇది వచ్చింది అని చెప్పేసి. ఒక రజక కార్పొరేషన్ ఇస్త్రీ పెట్టి వచ్చిందా, నాయ బ్రాహ్మణ వాళ్ళకి ఏదైనా షాపులకు సంబంధించి విద్యుత్ బకాయిలు చెల్లించడం అలాంటివి వచ్చినాయా, వడ్డెర ఇలా కార్పొరేషన్లు పెట్టారే కానీ కార్పొరేషన్ వల్ల ఉపయోగం లేదు. అంతకుముందు ఉన్నటువంటి బీసీ కార్పొరేషన్ అన్ని విధాల అన్ని కులాలకి ఎంతో కొంత మేలు జరిగినటువంటి సందర్భం. ఈరోజు మరి కార్పొరేషన్ ద్వారా ఏ కులానికి కూడా ఇది లేదు. ఇక మళ్ళీ ఇప్పుడు ఇటీవల మేము మద్దతు తెలిపినప్పుడు మేము మా పార్టీ ద్వారా ఎక్కువ ఎమ్మెల్యే టికెట్స్ ఇచ్చాం. మరి ఎన్డీఏ ప్రభుత్వం ఎంతమందికి ఇచ్చింది, మీరు వాళ్ళకి మద్దతు తెలపడం ఏంటంటే దానికి కూడా మేము చెప్పాం. గతంలో కూడా మీరు ఎక్కువే ఇచ్చారు, ఇచ్చి ప్రయోజనం ఏంది? ఎమ్మెల్యేలు అయిన తర్వాత, మంత్రులు అయిన తర్వాత వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో పూర్తి స్థాయిలో అధికారాన్ని ఉపయోగించేదానికి కనీసం బీసీలకు సంబంధించి ఏ చిన్న విషయాల్లో కూడా ఒక ఉద్యోగాలు ఇప్పించి దాన్ని ట్రాన్స్ఫర్ లేకపోతే నిరుద్యోగులకు ఉద్యోగం కల్పించడంలో కూడా స్వేచ్ఛ లేదు. ప్రతిదీ కూడా ఈ రాష్ట్రంలో మీ అందరికీ తెలుసు, ఐదుగురే పరిపాలిస్తున్నారు. మనకు ఒక్క ముఖ్యమంత్రి అనుకుంటున్నాం, ఐదుగురు ముఖ్యమంత్రులు మనకి వాళ్ళ కనుసన్నల్లో నడుస్తున్నటువంటి ప్రభుత్వం ఇది. కాబట్టి దీన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు మార్చాలనుకుంటున్నారు. అందులో భాగంగా బీసీల తరఫున మేము కూడా మార్పు కోరుకున్నాం. అందువల్లనే మేము మా బీసీ సంక్షేమ సంఘం తరఫున ఎన్డీఏ కూటమి అభ్యర్థులకి మరి 2024 జరిగే ఎన్నికల్లో మేము మద్దతు తెలుపుతామని ఈ సందర్భంగా పత్రికల ద్వారా, మీడియా ద్వారా మీకు తెలియపరుస్తున్నాం.